రేపే bhudhavaram, అలానే srirama navami కూడా. Repu bhudhavaram srirama navami రోజు ఐదు రూపాయలతో కేవలం ఇది ఒక్కటి ఇంట్లోకి తెచ్చుకుంటే చాలు, ఐదు తరాల వరకు tharagani సౌభాగ్యం, sampadha vasthundi. eka srirama navami అంటే భారతదేశంలో ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగ. srirama navami అనేది చాలా మంచి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే దేశవ్యాప్తంగా ప్రతి హిందువు కూడా జై శ్రీరామ్ అని ఈ srirama navami రోజున ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. ఇక శ్రీరాముని వేడుకలను అత్యంత ఘనంగా జరుపుకోవటానికి వాడవాడల్లా రెడీ అవుతూ ఉన్నారు. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజు srirama navami పండగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ పదిహేడవ తేదీ srirama navami వేడుకను అత్యంత ఘనంగా నిర్వహించుకోవడానికి అందరూ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అయితే రేపే బుధవారము srirama navami. srirama navami నాడు ఇలా చేస్తే చాలా మంచిది. srirama navami పండగ రోజు ఏం చేస్తే మంచి జరుగుతుంది, ఎలాంటి పనులు చేస్తే బాగా కలిసి వస్తుంది వంటి అనేక విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. srirama navami పండగ బ్రహ్మ ముహూర్తంలో లేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు నమస్కరించుకొని రెండు అరచేతులను చూసి మన రోజుని ప్రారంభించాలి. అలా చేస్తే మన కష్టాలు తొలగిపోతాయి, అంతా కూడా బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడి ఆకుల తోరణాలను కట్టుకోవాలి. ఇంటి ముందు అందమైన రంగవల్లులను తీర్చిదిద్ది srirama navami వేడుకలను జరుపుకోవటానికి సిద్ధం అవ్వాలి. ఇల్లు శుభ్రంగా ఉంచుకొని రామయ్య పూజ చేస్తే అంతా మంచి జరుగుతుంది. ఇక స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని శుభ్రంగా స్నానం చేసి ఆపై చేతులలోకి నీళ్లు తీసుకొని అంజలి గం అంజలి ఘటించి సూర్య భగవానుడికి నమస్కరించుకోవాలి. ఈ పనులను చేస్తే ఇక మనకు రోజంతా కాదు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఆపై పనులు ఆపై పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. అంతేకాదు, ఉపవాస దీక్షను ఆచరిస్తాం అని ప్రతిజ్ఞ చేసి పనులు రంగు వస్త్రాలన్నీ కూడా మనం ధరించాలి. అంతేకాదు, శుభప్రదమైన రంగు వస్తువులను వస్త్రాలను మాత్రమే ధరించాలి. అలానే పరి పరివారి విగ్రహాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించాలి. srirama రక్ష స్తోత్రం పఠించాలి. అంతేకాదు, srirama కళ్యాణ మంత్రం వింటే విన్నా చదివినా చూసినా ఎంతో పుణ్యం కలుగుతుంది. శ్రీరాముల వారి కళ్యాణం తలంబ్రాలను పోయడం చూస్తే సంవత్సరం అంతా మనకు ఆహారానికి లోటు ఉండదు. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు ఉండవు. ఇక జీవితంలో బాగా కలిసి వస్తుంది. పది కాలాల పాటు మన మాంగళ్యం చల్లగా ఉంటుంది. అంతేకాదు, జీవితంలో ఎప్పుడూ దాంపత్య జీవితంలో కష్టాలు అనేవి రావు. ఇక srirama navami రోజున స్వామివారికి నివేదించవలసిన పానకం, వడపప్పు, అలానే చలిమిడిని ఖచ్చితంగా స్వామివారికి నివేదించాలి. ఈ ఇవి అంటే ఈ వడపప్పు అయినా లేదా పానకం అయినా అలానే చలిమిడి అయినా ఇవన్నీ కూడా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలును చేస్తాయి.
శ్రీరాముల వారు శుక్లపక్షంలో navami రోజున, అలానే కర్కాటక లగ్నంలో పునర్వాస నక్షత్రంలో మధ్యాహ్న సమయంలో జన్మించారు. అదేవిధంగా ఈ srirama navami అంటే navami రోజునే స్వామివారి వివాహం కూడా అయ్యింది. అలానే రావణాసురుడి సంహారం తరువాత సీతా సమేతంగా అయోధ్య నగరానికి తిరిగి వచ్చి అయోధ్య నగర ప్రజల్లో ఆనందాన్ని చూసి గొప్పగా ఆహ్వానాన్ని అందుకొని దశరథ మహారాజు చేత పట్టాభిషేకాన్ని పొందారు. ఇక అందుకే ఈ srirama navami రోజున ఘనంగా మనం ఉత్సవాలను కూడా నిర్వహిస్తూ ఉంటాము. చిన్న ఆలయమైనా పెద్ద ఆలయం అయినా ప్రతి ఆలయాల్లోనూ ఎంతో ఘనంగా గొప్పగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ వేడుకలను జరుపుతూ ఉంటారు. ఈ వేడుకలు అనేవి మనస్సుని ప్రశాంతంగా ఆహ్లాదకరంగా చేస్తూ ఉంటాయి. అయితే ఉగాది నుండి మొదలుకొని తొమ్మిది రోజులు నవరాత్రులు అంటే ఆ రోజు నుండే శ్రీరాముల వారి అర్చనా పూజలు భజ భజనలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఇక నవరాత్రులలో తొమ్మిదవ రోజు అయిన srirama navami. ఈ navami అనేది చివరి రోజు, నవరాత్రులలో చివరి రోజున ఈ srirama navami పండగను జరుపుకుంటూ ఉంటాము. srirama navami అంటే సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం, అలానే శ్రీరాముల వారి జన్మదినం. ఈ వేడుకలను ఘనంగా ప్రతి ఆలయాలలో నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాదు శ్రీరామవారి అంటే శ్రీరాముల వారిని దర్శించుకున్న స్వామివారిని పూజించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. సీతారాముల వలె కలిసి ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అలాంటి అన్యోన్యమైనటువంటి ఆదర్శమైనటువంటి దంపతులలాగా ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి అని, అలాంటి అన్యోన్యత ఉండాలి అని కోరుకుంటారు. అయితే సకల సుగుణాలు కలిగిన వారు శ్రీరామచంద్రమూర్తి. ఇలా సకల సుగుణాలు కలిగిన వారు శ్రీరామచంద్రమూర్తి కాబట్టి స్వామివారి వంటి గుణాలు ప్రతి ఒక్క పురుషుడిలో ఉండాలి అని కోరుకుంటారు. ఇవన్నీ జరగాలి అన్నా, దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోవాలి అన్నా, పది కాలాల పాటు తమ మాంగళ్యం చల్లగా ఉండాలి అన్నా, కోట్లు సంపాదించాలి అన్నా, మన ఇంట్లో ఉండే దరిద్రం, గొడవలు, దాంపత్య జీవితంలో కష్టాలు, అశాంతి, డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోయి ఇంట్లోకి ఐశ్వర్యం రావాలి, కలిసి రావాలి, ఆర్థిక పరంగా బాగుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా srirama navami రోజున ఐదు రూపాయలతో ఇది ఇంట్లోకి తెచ్చుకుంటే చాలు, అద్భుతాలు జరుగుతాయి. srirama navami రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానాన్ని శుభ్రంగా ఆచరించి మంచి రంగు ఉతికినటువంటి శుభ్రమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. అంతేకాదు ఆ తరువాత సీతారాముల వారి పటానికి కానీ లేదా విగ్రహానికి కానీ పూజలు చేయాలి. ఇక సీతారాముల వారి పట్టాభిషేకం అంటే శ్రీరామునికి దశరథ మహారాజు పట్టాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యం ఉన్న ఫోటో ఫ్రేమ్ని ఇంట్లోకి తెచ్చుకున్న లేదా ఇంట్లో ఉన్న ఆ ఫోటోకి పూజలు చేయాలి. ఇలా చేస్తే సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. లేదా ఆ ఫోటోని ఇంటి సింహద్వారం పైభాగంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఇంటికి ఏ దృష్టి దోషాలు కూడా తగలవు. నరదృష్టి, నరఘోష వంటి దుష్టశక్తి ప్రభావాలు కూడా తగలవు.
అలానే ఇంట్లోకి ధనం ఏదో ఒక రూపంలో ఆకర్షింపబడుతుంది. అంతేకాదు ఇంటికి తగిలిన దరిద్రం అంతా తొలగిపోతుంది. ఇక మన సౌభాగ్యం సంపద అనేది చల్లగా ఉండాలి అన్నా, మన డబ్బు అంతకంత పెరగాలి అన్నా, ఇక దాంపత్య జీవితంలో ఉండే దోషాలు తొలగిపోవాలి అన్నా శ్రీరామనవమి రోజు ఇది తెచ్చుకోవాలి. అలానే సీతారాముల కళ్యాణ మహోత్సవంలో తప్పకుండా పాల్గొనాలి. అలా మా ఆ యొక్క కళ్యాణాన్ని కన్నులారా చూస్తే గనక సీతారాముల వారిని ఆశీర్వదించడానికి భూలోకానికి దేవతలంతా కూడా దిగి వస్తారు అని, ఆ యొక్క చల్లని దీవెనలు మనపై కూడా ఉంటాయని మన నమ్మకం. కాబట్టి ఎక్కడ ఏ ఆలయంలో సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరిగినా అక్కడికి వెళ్ళి తప్పకుండా సీతారాముల వారి కళ్యాణాన్ని కన్నులారా తప్పకుండా చూడాలి. కళ్యాణ మహోత్సవంలో తప్పకుండా పాల్గొనాలి. ఇక ఈ ఐదు రూపాయలతో మరి శ్రీ శ్రీరామనవమి రోజు ఏది తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలో తెలుసుకుందాం. తర్ ముందుగా మనం తప్పకుండా సీతారాముల వారిని పూజించి వడపప్పు, పానకం, చలిమిడిని నైవేద్యంగా పెట్టి స్వామివారికి తులసీమాలను సమర్పించి తరువాత కర్పూర హారతిని ఇచ్చి తమలపాకులపైన srirama రామ రామేతి మనోరమే రమేతి అనే మంత్రాన్ని రాయాలి. అలా రాసి వాటిని శ్రీరాముల వారికి సమర్పించాలి. అలానే మనం ధూపాన్ని వెయ్యాలి. ధూపాన్ని ఖచ్చితంగా వెయ్యాలి. ఎందుకంటే ఎంత శుభ్రంగా సువాసన భరితంగా ఉంటే అంత మంచి ప్రయోజనం. అంటే అంత త్వరగా లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సకల దేవతల యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. కాబట్టి సీతారాముల వారి అనుగ్రహాన్ని పొందటానికి తప్పకుండా మనం ఈ విధంగా ఇక రేపు శ్రీరామనవమి రోజు ఇంట్లోకి ఈ వస్తువుని తెచ్చుకుంటే చాలు, నిండు నూరేళ్ల పాటు చల్లగా సౌభాగ్యం ఉంటుంది. అయితే ఇంట్లోకి ఏ వస్తువు తెచ్చుకోవాలి అంటే ముందుగా ఒక ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ పెట్టి పసుపు కుంకుమను ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నటువంటి పసుపు కుంకుమను పూజ గదిలో పెట్టి రాముడి ఫోటో ముందు పెట్టి మనం అంటే రాముడి ఫోటో ముందు పెట్టి పూజలు చేయాలి. పూజ పూర్తవగానే ఆ పసుపు కుంకుమను మీ పసుపు అంటే మీ యొక్క మంగళ సూత్రం ఉంటుంది కదా, మంగళసూత్రం, ఆ మంగళసూత్రానికి కొద్దిగా పసుపు కుంకుమను పెట్టుకోవాలి. తరువాత ఆ పసుపు కుంకుమను నుదుటిన పసుపు నుదుటిన కుంకుమను చెంపలకి పసుపు గంధాన్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని శ్రీరాముల వారి మంత్రాన్ని జపించాలి, లేదా శ్లోకాలు చదవాలి, లేదా రామ రామ అని తలచినా పర్వాలేదు. ఇలా చేస్తే కష్టాలు తొలగిపోతాయి. ఇక ఆ పసుపు కుంకుమను ఎప్పుడైనా ఏ పూజకైనా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. అలానే గాజులను కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలి. గాజులని ఇంట్లోకి తెచ్చుకున్నా సరే ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం మన వెంటే ఉంటుంది. అంతేకాదు దరిద్రం తొలగిపోతుంది, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. గాజులని కూడా తెచ్చి ఇదే విధంగా పూజించి తర్వాత ఆ గాజులను మన చేతులకి వేసుకోవాలి.
ఇలా గాజులను కూడా తెచ్చి పూజించి వేసుకోవటం వల్ల మన సంపద అంతకంతా పెరుగుతుంది. tharatharalavaraki tharagani sampadha vasthundi. భర్త ఆయుష్, ఆరోగ్యం పెరుగుతుంది. అంతేకాదు మన సౌభాగ్యం చల్లగా కలకాలాల ఉంటుంది. అంతేకాదు మన జీవితంలో కష్టాలు, దాంపత్య జీవితంలో గొడవలు, సమస్యలు తొలగిపోతాయి. ఇక మన జీవితంలో డబ్బుకి లోటు ఉండదు. ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం, సౌభాగ్యం అన్నీ కూడా మన సొంతం అవుతాయి. తెలుసుకున్నారు కదా srirama navami రోజున ఇంట్లోకి ఐదు రూపాయలు పెట్టి ఏ వస్తువు తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.